అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ ఒక ప్రెస్టేజియస్ ఒక మంచి ప్రాజెక్ట్ మీకు తీసుకొస్తానని, ఈ ప్రాజెక్ట్ గురించి నేను చెప్తూనే ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. ప్రాజెక్ట్ అనేది ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో. ముఖ్యంగా ఇది లగ్జరియస్ ప్రీమియం ప్రాపర్టీ అండి. ఇప్పుడు నేను చూపించేది 3 BHK flat. ఇది వచ్చేసి ఎక్కడ వస్తుంది ఏంటి అనేది నేను మీకు చెప్తాను, మీరు వీడియోలో కంటిన్యూ అవుతూ చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎక్కడ కూడా ప్రాపర్టీని స్కిప్ చేయకుండా మొత్తం కంప్లీట్గా చూడండి. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని కూడా మీకు క్లియర్గా మొత్తం ఒక 1 to 1 1 to 1 అంతా మెన్షన్ చేస్తూ చూపిస్తాను నేను. ప్రాపర్టీ చూడండి. ఇకపోతే ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. ఇది east నార్త్ కార్నర్ ఉన్నటువంటి 2535 SFT ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ భాగం అండి. ఇదంతా మనకి కంపెనీ కనిపిస్తున్నటువంటిది కింద వైపు అండి. ఇది 2019-20లో మొదలుపెట్టారు, 2022లో పొజిషన్ ఇచ్చారండి. ఇది ఇక్కడ వచ్చేసి మీకు ఇది రైట్ సైడ్లో కార్ పార్కింగ్ అనేది, ఇటు పక్కన కార్ పార్కింగ్ వస్తుంది. ఈ రైట్ సైడ్లో చూడండి, ఇది కార్ పార్కింగ్ అండి. రెండు కార్ పార్కింగ్లు ఉన్నాయి దీనికి. సో ఈ కార్ పార్కింగు ఇది మనకి నక్షత్ర హోటల్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. కొత్తపేట ఏరియా, ఎల్బీ నగర్ కిందకు వస్తుంది. చాలామంది కూకట్పల్లి నుంచి, గచ్చిబౌలి నుంచి కూడా ఫోన్ చేస్తున్నారు, అందుకే నేను క్లియర్గా చెప్తున్నానండి. ఇది వచ్చేసి ఎల్బీ నగర్ టు నాగోల్ రోడ్లో నక్షత్ర హాస్పిటల్ ఉంటుంది. హాస్పిటల్కి బ్యాక్ సైడ్ సరౌండింగ్లో వస్తుందండి ఇది. ఇది మీరు కనిపిస్తుంది లిఫ్ట్ అండి. ఇది పెద్ద లిఫ్ట్. ఇక్కడ వైపు మీకు చాలా బాగుంది లిఫ్ట్, చూడొచ్చు. ఇది లిఫ్ట్. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు వెరీ లోపల విత్ ఫుల్లీ ఫర్నిష్డ్ తోటి యాజ్ it as పొజిషన్లో 1 or 2 items మటుకు తీసుకుపోతారు, సెంటిమెంట్గా వరకు ఉన్నవి. మిగతావన్నీ యాజ్ it is ఇస్తారు. వాళ్ళకి కూకట్పల్లిలో ఇంకొక పెద్ద ప్రాజెక్ట్ ఉంది, దాంట్లోకి వెళ్ళిపోతున్నారు అండి, షిఫ్ట్ అవుతున్నారు అనుకోకుండా. ఇటు పక్కకి ఇటు మెట్లు వస్తాయండి. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఉంటుందండి. తర్వాత రోడ్డు వచ్చేసి మీకు ముందర నార్త్ ఉంటుంది, లోపల వచ్చేసి east నార్త్ ఎంట్రన్స్ తోటి ఉంటుంది. With 2 car parking, premium luxurious property అండి నేను చూపించేది. మీకు దాని డీటెయిల్స్ కూడా, రేటు కూడా అన్ని కూడా చెప్తాను. ఈ కింద భాగాన్ని చూపించాను. జనరేటర్ కూడా ఉందండి. ఒకవేళ కరెంటు పోతే జనరేటర్తో లోపల లైట్లు ఫ్యాన్లు కూడా అన్ని పనిచేస్తాయి, ఎక్సెప్ట్ పెద్దవి అంటే ఫ్రిడ్జ్లు కానీ ఏసీలు కానీ కాకుండా మిగతావన్నీ పనిచేస్తాయి. మీరు కంటిన్యూ కండి నాతోటి వీడియోలో. ఫస్ట్ ఫ్లోర్ నుంచి మీకు చూపిస్తాను ప్లీజ్. ఇప్పుడు మనము ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఈ కనిపించేటువంటి ఇదే అండి, మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది అనేది. ఎంట్రీ దగ్గర నుంచే మీకు దీని యొక్క బ్యూటీ ఆఫ్ హౌస్ అనేది మీకు కనిపిస్తుంది. ఇటు పక్కకి లిఫ్ట్ వస్తుందండి లాస్ట్కి.
ప్రాపర్టీ యొక్క వాల్యూ అనేది ఆ లోపల ఉన్నటువంటి ఇంటీరియర్ నుంచి మీకు దాని యొక్క ఫలితం అనేది కూడా కనిపిస్తుందండి. ఇలా చేయించుకోవడం కూడా అంత ఈజీ అయిన విషయం కాదు. మీకు లోపల కూడా చూపిస్తా, ప్లీజ్ ఫాలో. ఇప్పుడు మనము లోపలికి ఎంటర్ అవుతున్నామండి. east నార్త్ కార్నర్ ఉన్న ఎంట్రన్స్లోకి మనము ఒక బిగ్ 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 2535 SFT ఉన్న ఒక ఫ్లాట్ని మీకు చూపిస్తున్నా. ఈ ఎంట్రీలో మనకి ఇది east నార్త్లో మీకు సిట్అవుట్ ఇచ్చారండి. ఇటు పక్కన పెద్ద హాల్ ఇది. ఈ హాల్లో మీకు ఫస్ట్ ఎంట్రీలో మీకు సిట్అవుట్ వచ్చిందండి. ఇటు పక్కన చూడొచ్చు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ సోఫా సెట్స్ కానీ ఇవన్నీ కూడా మీకు అమ్మడంలోని భాగంగానే ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మీరు చూడొచ్చు, ఎక్సలెంట్ మెయింటెనెన్స్. పైన ఉన్నటువంటి శాండిలైట్స్ కానీ మీకు ఎట్లా చేయించుకున్నారు ఏంటి అనేది మీరు ఒక్కసారి చూడండి. నేను వీడియోలో చూపిస్తున్నా ఇట్లా ఉంది, విడిగా ఇంకా సూపర్గా ఉందండి ఫ్లాటు. నేను చెప్పడం కాదు, ఇది మొత్తం హాల్ అండి, కంప్లీట్గా పెద్ద హాల్ ఇది. ఈ హాల్లో కూడా మీకు కనిపిస్తున్నట్టుగా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మీకు చూస్తే మీకు దాని యొక్క పనితనం ఏంటి అనేది, వాళ్ళు చేయించిన వర్క్ ఎట్లా ఉందనేది మీకు తెలుస్తుందండి. ఇటు పక్క కూడా మీకు చక్కగా ఒక బాల్కనీ వచ్చిందండి. ఆ బాల్కనీ కూడా మీరు చూడొచ్చు. అది ఒక బాల్కనీ వచ్చింది అటువైపు. ఈ బాల్కనీ కూడా ఎక్సలెంట్ ఉంటుందండి. east కి వెస్ట్ వైపు ఒక బాల్కనీ వచ్చింది. అలాగే మీకు అటు సౌత్కి కూడా ఒక బాల్కనీ వచ్చిందండి. రెండు బాల్కనీలు కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇటు హాల్లో నుంచి ఇటు లెఫ్ట్కి తీసుకుంటే మీకు సెకండ్ బెడ్రూమ్ వస్తుందండి. ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా విత్ కంప్లీట్గా మీకు ఫర్నిషింగ్ తోటే ఉంటుంది. మీకు ఎక్కడ కూడా మీకు చూడొచ్చు, ఏదైతే మీకు కనిపిస్తుందో కనిపిస్తున్నట్టు ఇవ్వడం జరుగుతుందండి. సో మీకు ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే ఈ మంచం కూడా మీకు హైడ్రాలిక్ మంచం అండి. ఎక్కడ కూడా మీకు కాంప్రమైజ్ కాలేదు. మీరు జస్ట్ ఇలా మీకు ఇది హైడ్రాలిక్ అండి, ఇలా మనం తెరుచుకోవచ్చు. సామాన్లు కానీ మనం పెట్టుకోవాలంటే ఇట్లా లోపల కూడా పెట్టుకోవచ్చు అండి. ఇది చూడటానికి సింపుల్గా ఉంటుంది కానీ చాలా కాస్ట్లీయెస్ట్ మెటీరియల్ అండి ఇది. మీరు ఇట్లా చూసుకోవచ్చు, సింపుల్ అండి, ఇంతే. హైడ్రాలిక్ అనేది ఇట్లా ఉంటుంది. ఇది మెయింటెనెన్స్ అనేది చాలా బ్యూటిఫుల్ అండి. జస్ట్ 1 year old అండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు క్లారిటీగా ఉంది. ఇటు పక్కకి మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి, చూడొచ్చు. సెకండ్ బెడ్రూమ్ అండి. దీని సైజ్ వచ్చేసి 16 by 16 size అండి. రూమ్ సైజు 16 x 16. So పెద్ద ఫ్లాట్ అండి, పెద్ద బెడ్రూమ్స్ కూడా పెద్దగా వస్తాయి, దాని ప్రకారంగానే ఉంటుంది. ఎక్సలెంట్ మెయింటెనెన్స్ తోటి ఉంటుంది. ఇటు నుంచి మీరు ఇలా వచ్చేసిన తర్వాత మీకు ఇటు రైట్ సైడ్ వైపు మీకు మాస్టర్ బెడ్రూమ్, నైరుతి వైపు మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది, మీరు చూడొచ్చు. రండి, ఇది 17 బై 17 సైజ్ అండి. ఈ room master bedroom size 17 into 17, very big flat. So ఇది దీంట్లో కూడా మీకు కంప్లీట్ ఫర్నిషింగ్ పైన మీరు చూసినట్టయితే అది ఎంత పాయిష్గా వాళ్ళు చేయించుకున్నారు అనేది మీకు తెలుస్తుంటుంది. ఫస్ట్ ఫ్లోర్ అండి, లిఫ్ట్, జనరేటర్ అన్నీ ఉన్నాయి. జనరేటర్ లేకపోయినా ఫస్ట్ ఫ్లోర్ ఈజీగా వచ్చేసి ఇది కూడా మీకు హైడ్రాలిక్కే వస్తుందండి, ఇందాక చూపించినట్టుగానే వస్తుంది. సో ప్రాపర్టీ పరంగా మీరు ఇటు పక్కకు కూడా చూడండి, వాళ్ళు చక్కగా ఏ విధంగా చేసుకున్నారు లోపల వైపు అనేది మీరు కూడా చూడొచ్చు, ఎక్సలెంట్ తోటి. సో ఇటు పక్కకి మీకు ఈ పక్కన మీకు సపరేట్గా మీకు ఇది డ్రెస్సింగ్ లాగా ఇచ్చారు. ఇటు పక్కన బాత్రూమ్ కూడా ఇచ్చారండి, చూడొచ్చు. సో ఇట్లా ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్కి. చాలా పెద్దగా ఉంటుంది, చాలా బిగ్ బాత్రూమ్. 2535 SFT, UDS వచ్చేసి మీకు 86 గజాలు వస్తుందండి. ఇక్కడ భగవంతుడికి సంబంధించిన ఒక పూజ కూడా ఇచ్చారండి వాళ్ళు, చూడొచ్చు. జై గురుదత్త, జై జై గురుదత్త. చూడండి ఎంత బాగుంది అనేది మీకు నేను చెప్పడం కాదు, ఎంత బ్యూటిఫుల్గా చేయించుకున్నారు భగవంతుడిది అనేది. సో మనము ప్రతిరోజు ఫస్ట్ స్నానం చేయగానే చేసేది పూజా కార్యక్రమం అండి. ఆ కార్యక్రమానికి సంబంధించిన పూజ ఎంత బాగా చేయించుకున్నారు అనేది మీరు చూడొచ్చు. ఇది మనం చెప్పడం కాదండి, మీరు వచ్చి చూసినప్పుడు మీకు కూడా అది అనుభవం అవుతుంది. చాలా చక్కగా చాలా బ్యూటిఫుల్గా చేయించుకోవడం జరిగింది. దీనికి పక్కనే మీకు ఆగ్నేయం వైపు మీకు వంటిల్లు ఇచ్చారండి. మోడర్న్ కిచెన్, కంప్లీట్గా మోడర్న్ కిచెన్ అండి ఇది చూడొచ్చు. కంప్లీట్ మోడర్న్ కిచెన్, చాలా పెద్దగా, చాలా మీరు వాడిన బండ కూడా చూడొచ్చు. కాస్ట్లీయెస్ట్ మెటీరియల్ అండి, one of the costliest material వీళ్ళు యూజ్ చేయడం జరిగింది. దాన్ని మీకు నేను చెప్పడం కాదండి, పర్సనల్గా మీరు వచ్చి దాన్ని మీరు కళ్ళతో చూసినప్పుడే మీకు దాని యొక్క ప్యూర్ లైఫ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది దీంట్లో ఉంటే అనేది మీకు తెలిసిపోతుంది. ప్రాపర్టీ చూపిస్తామండి. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు ప్రాపర్టీ చూడకుండానే రేట్ అనేది. మీరు రండి చూడండి, చూసిన తర్వాత మీకు తెలుస్తుంది ఎంత పెద్దగా ఉంది ఏంటనేది. ఇటు రైట్ సైడ్ వైపు మీరు చూసినట్టయితే డైనింగ్ టేబుల్ అండి ఇది. కంప్లీట్గా ఈ డైనింగ్ టేబుల్తో సహా ఇస్తారు. మీరు డైనింగ్ టేబుల్ చూడండి ఒక్కసారి, ఎంత కాస్ట్లీ మెటీరియల్ యూస్ చేశారు. ఇది కూడా మీకు విత్ డైనింగ్ టేబుల్ తోటే వస్తుందండి. మీరు చూడండి దగ్గర చూడండి, మీరు మెటీరియల్ చూడండి, ఎట్లాంటి గ్రానైట్, ఎలాంటి గ్రానైట్స్ ఎలా వాడారు ఏంటనేది మీకు నేను చెప్పడం కాదండి, ఇది కూడా ఇంక్లూడింగ్ అండి దీంట్లోనే. తర్వాత ఇటు పక్కన కూడా మీకు ఒక బాల్కనీ వచ్చిందండి. ఇటు పక్క కూడా బయటకి పెద్ద బాల్కనీ అండి. ఇది కూడా బట్టలు ఆరేసుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు.
చూడొచ్చు మీకు ఇది బయట బాల్కనీ. సో ప్రాపర్టీకి సంబంధించిన ఇంకా మీకు మూడో బెడ్రూమ్ కూడా ఒకటి చూడాల్సింది ఉందండి. ప్లీజ్ కమ్, థర్డ్ బెడ్రూమ్ కూడా చూద్దాం కానీ మీరు. ఇక్కడ మీకు ఎంచక్క ఇంకొక డ్రెస్సింగ్ లాగా ఇచ్చారండి. ఈ ఏరియాలో చక్కగా పెట్టుకోవచ్చు. ఇటు కామన్ టాయిలెట్ ఇచ్చారు చూడండి మీరు. ఇది కామన్ టాయిలెట్. మీరు కామన్ టాయిలెట్ నుంచి ఇవతలకి మీకు ఈశాన్యం వైపు ఇంకొక బెడ్రూమ్ ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది చాలా లెంతీ ప్రాపర్టీకి సంబంధించిన పెద్ద ప్రాపర్టీ, కొంచెం లెంతీగానే ఉంటుందండి వీడియో. కాకపోతే దాంట్లోనే దాదాపు 70% మేము మొత్తం కవర్ చేయడం జరుగుతుంది. Very premium property, premium location అండి. చాలా బ్యూటిఫుల్ లొకేషన్లో ఉండడం జరుగుతుంది. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి ఇప్పుడు మీరు చూస్తుంది. ఇది వచ్చేసి 15 బై 15 సైజ్ అండి. ఇది third bedroom 15 15, second bedroom 16 into 16, main bedroom master bedroom 17 into 17 అండి. సో సైజుల పరంగా కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి సైజులు. అలాగే మీరు ఇక్కడి నుంచి చూడొచ్చు, ఇట్లా నిలబడి చూడండి మీరు, అటు నుంచి ఇటు దాకా ఎంత పెద్దగా ఉందనేది మీకు ఐడియాగా ఉంటుంది కంప్లీట్గా. నేను చెప్పడం కాదండి, హాల్ కూడా ఎంత పెద్దగా ఉంది, ఎంత ప్రాముఖ్యత ఉన్నది అనేది తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన ఒక డీటెయిల్స్ అనేవి నేను ఒకసారి మీకు క్లారిటీగా మొత్తం చెప్పడం జరుగుతుందండి. ఒకసారి నాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీరు వినండి. ప్రాపర్టీ వచ్చేసి ఇది 2535 SFT అండి. East నార్త్ కార్నర్ ఉన్నటువంటి అపార్ట్మెంటు. తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది వచ్చేసి 86 గజాలు యూడిఎస్ కింద మీకు వస్తున్నాయి. 1 ఇయర్ వీళ్ళు ఆక్యుపేషన్ చేసుకుని 1 ఇయర్ అవుతుంది. కనిపిస్తున్నవి కనిపిస్తున్నట్టు ఎక్స్క్లూడింగ్ ఒక రెండు మాత్రమే మీకు వాళ్ళు తీసుకుపోతారండి. ఫ్రిడ్జ్ ఒకటి, టీవీ ఒకటి, అలాంటి ఒక 2-3 చిన్న ఐటమ్స్ ఉన్నాయి, అవి మాత్రం వాళ్ళు సెంటిమెంట్గా తీసుకొని వెళ్ళటం జరుగుతుంది. మిగతావి ఉన్నట్టుగా మీకు ఇలానే ఇచ్చేయటం జరుగుతుంది. యాజ్ it is ఇప్పుడు నేను కూర్చున్నది కానీ ఇవన్నీ కూడా మీకు అలానే ఇచ్చేయడం జరుగుతుంది. వెరీ కాస్ట్లీ మెటీరియల్ అండి, వాళ్ళు పెట్టుకున్నది చేయించుకున్నది ఎలా ఉందో అలా ఇస్తారు. సో ఇది దీనికి సంబంధించింది. రేట్ వచ్చేసి మీకు లాస్ట్ బట్ not least అని రేటు కూడా చెప్తున్నాను. రేట్ వచ్చేసి మీకు 1,95,00,000 చెప్పడం జరుగుతుంది. ఇది మీకు నెగోషియబుల్ అండి. ఎలా నెగోషియబుల్, ఎంతవరకు నెగోషియబుల్ అనేది మీరు నచ్చితే ఎదురుగుండా కూర్చొని ఓనర్స్ తోటి మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ టు ఓనర్ మీటింగ్లో ఉంటుందండి. మీరు డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడుకోవచ్చు. లోన్ ఎలిజిబిలిటీ ప్రకారం మీరు తీసుకోవచ్చు. ఇది తర్వాత ప్రాపర్టీ చూపించడానికి మేము ఎలాంటి ఛార్జెస్ వసూలు చేయమండి. నా ఛానల్ ప్రతి ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. అలాగే ప్రాపర్టీ కొంటే మటుకు 1% కమిషన్ అనేది మాది మ్యాండేటరీ అండి. ప్లీజ్ ఇది నోట్ చేసుకోండి. Thank you very much. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే మీరు బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. This is Kalyan. నమస్తే.